రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ గులాబీ కారు పార్టీ హిట్లర్ పాలనలో కొందరు దండుపాలెం, స్టువర్టుపురం ముఠా నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు శాండ్, ల్యాండ్, వైన్, మైన్ అంటూ అడ్డు అదుపు లేకుండా అడ్డంగా దండుకుని ఇప్పుడు దొరికిపోతున్న సంఘటనలు అనేకం. తిలా పాపం తలాదోచుడు. ప్రభుత్వాన్ని, ప్రజలను తన మన అనుకున్న సొంత వారిని నమ్మించిన వారిని మోసం చేసిన సొంత కూతురు లిక్కర్ క్వీన్ కోట్లు దండుకుని ఊసలు లెక్కించిన సంగతి యథార్థం కాదా? ఇక్కడ నేనే రాజు, నేనే మంత్రి, నాకు ఎదురులేదు, నన్ను ఎవరూ చూడరు అని చక్రం తిప్పితే చేసిన పాపం ఊరికే పోతుందా? ఎంతకాలం తప్పించుకుంటారు? కాల నిర్ణయం ప్రకృతి ధర్మం అనే స్కానర్ అదేనండి. కాలం నుండి కెమెరా స్కాన్ చేసి ఇటువంటి ఘనకార్యాలకు ప్రతిఫలం ఇస్తుంది అనే వాస్తవాన్ని నిర్ధారిస్తున్న ఎండ, వాన, గాలికి కూలిపోతున్న గులాబీ కట్టడాలు, నిజ సంఘటనలు అనేకం అంటున్న సిపిఐ ఎంఎల్ మాస్ లైవ్ సేవకులు మరియు రైతు సంఘాల నాయకులు.
అందుకనే దానికి నిదర్శనమే ఇవాళ సహకార ఏదైతే సొసైటీ కుర్నవెల్లి ఉందో ఆ మిల్లు కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. నాబార్డు ద్వారా 70 లక్షలు, 2 కోట్లు అయితే 70 లక్షలు వచ్చాయి, ఖర్చు పెట్టాం అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది కుప్పకూలిపోవటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులు వీళ్ళంతా ఏదైతే ఆశతో ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ యొక్క ఆశల మీద నీళ్లు చల్లినట్టుంది. గతంలో కూడా వాళ్ళు ఎన్నోసార్లు ఈ విషయం మీద నాణ్యత లేనటువంటి పనులు జరుగుతున్నాయి, దీన్ని ఆపాలని చెప్పి కూడా కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయినా కానీ ఈ ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం చెవిటోడు ముందు శంఖం ఊదినట్టుగానే వాళ్ళ పని వాళ్ళు కొనసాగిస్తూ కాంట్రాక్టుల లాభాలకే ఉపయోగపడే విధంగా చేస్తున్నారు తప్ప రైతుల్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయలేని పరిస్థితి ఉంది. ఇంకా నయం, అంతా కట్టిన తర్వాత వర్క్ చేస్తున్న టైంలో కూలిపోతే ప్రజలకి ప్రాణ నష్టం జరిగే పరిస్థితి ఉంది. అందుకనే ఇప్పటికైనా ఎంక్వైరీ కమిటీ వేసేసి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, కాంట్రాక్టుల మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము డిమాండ్ చేస్తున్నాం.